హాయ్ అండి, నమస్తే. Welcome to Rohini Krishna's world. ఈరోజు రెసిపీ కోడిగుడ్డు వెల్లుల్లి కారం అండి. ఈ వర్షాకాలంలో కొంచెం జలుబులు అవి చేసి నోటికి ఏమి తినాలనిపించదు కదా, అలాంటప్పుడు ఇలాంటి కర్రీ కనుక చేసుకుంటే నోటికి చాలా రుచిగా ఉంటుందండి. అన్నం కూడా చాలా తినాలని అనిపిస్తుంది మనకి. సో ఈ కర్రీ చేసుకోవడం కూడా చాలా ఈజీ. అప్పటికప్పుడు వేడి వేడిగా చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎంతో ఈజీగా చేసుకునే ఈ కోడిగుడ్డు వెల్లుల్లి కారం ఎలా చేయాలో నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. ఫస్ట్ దీంట్లో మెయిన్ ఇంగ్రీడియంట్ కారం కదా. ఈ ఫస్ట్ మనం కారం తయారు చేసుకుందాం అండి. నేను ఒక పదిహేను వెల్లుల్లి రెబ్బలు తీసుకుంటున్నాను, ఎందుకంటే ఇది వెల్లుల్లి కారంలో వెల్లుల్లి టేస్ట్ ఎక్కువగా తెలియాలి. ఒక పదిహేను వెల్లుల్లి రెబ్బలు, అలానే ఒక స్పూన్ జీలకర్ర తీసుకున్నానండి. అలాగే ఇప్పుడు టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ అండి. నేనైతే ఇక్కడ one and half spoon salt తీసేసుకుంటున్నాను. అలాగే పసుపు కూడానండి, ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలి మనము. అంటే మన కర్రీకి సరిపడా మొత్తం ఇక్కడే వేసేసుకోవాలి. కారంలో మనము ఎంత క్వాంటిటీ తీసుకుంటున్నామో అలా కారం కూడా అంతే, మనం ఎంత క్వాంటిటీ కర్రీ చేసుకుంటే దాని తగ్గట్టు మనం స్పైసీ తగ్గట్టు కారం తీసుకోవాలి. నేను ఇక్కడైతే ప్లెయిన్ కారం, గొడ్డు కారం అంటారు కదా, అది తీసుకున్నాను. ఒక రెండు స్పూన్లు కారం తీసుకున్నాను. వీటన్నిటిని మనము మిక్సీ జార్లో ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా గ్రైండ్ చేయాలండి. మనకి ఈ విధంగా ముద్దలాగా వస్తుంది. సో ఇది పక్కన పెట్టేసి కర్రీ స్టార్ట్ చేసేద్దాము. ఈ కర్రీ చేయడానికి నేను ఒక ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ పోస్తున్నాను. ఇక్కడ ఉల్లిపాయలు వచ్చేసరికి ఈ విధంగా సన్నగా పొడుగ్గా కట్ చేసి పెట్టుకోవాలి. ఆయిల్ అండి, నేను ఇక్కడ ఒక రెండు నాలుగు స్పూన్ల ఆయిల్ తీసుకుంటున్నాను. అది కొంచెం హీట్ ఎక్కగానే ఇప్పుడు మనం దీంట్లోకి తాలింపు గింజలు, ఆ తాలింపు గింజలు ఆవాలు అనేవి చిట్టపట అనే వరకు కొంచెం వెయిట్ చేయాలండి. అప్పుడు తాలింపు వేగితేనే బాగుంటుంది, లేకపోతే ఆవాలు సరిగ్గా వేయకపోతే కర్రీలో బాగోదు. అలానే కరివేపాకు ఒక రెండు రెమ్మలు వేసేసి ఫస్ట్ వీటిని వేయించుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలు వేసేస్తున్నానండి. నేనైతే ఈరోజు సన్నగా పొడుగ్గా కట్ చేస్తున్నాను, ఇట్లా వేస్తేనే ఈ కర్రీలోకి బాగుంటుంది. సో ఇప్పుడు మనము ఈ ఉల్లిపాయలని నూనెలో వేయించాలండి. మరి బ్రౌన్ కలర్ వచ్చేంతగా మనం వేయించకూడదు, కానీ ఉల్లిపాయలు అనేది మగ్గాలి మనకి, ఎందుకంటే ఈ ఉల్లిపాయలతోనే మనకి గ్రేవీ వస్తుంది కర్రీలో కలుపుకోవడానికి. సో ఉల్లిపాయలు అనేది ఈ విధంగా మగ్గాలి మనకి బాగా. వేగిన తర్వాత ఇప్పుడు కారం అండి. నేను ఇక్కడ ఏం చేస్తున్నానంటే మనం మొత్తం కారం కాకుండా కొంచెం ఒక రెండు స్పూన్ల కారం పక్కన పెట్టేసేసుకొని ఇప్పుడు ఈ కారాన్ని నేను ఫస్ట్ ఉల్లిపాయలో వేసేసుకొని కలిపేసుకుంటున్నాను. ఎందుకంటే ఉల్లిపాయ మిశ్రమంలో కలిస్తేనే మనం నెక్స్ట్ రైస్లో కలుపుకున్నప్పుడు మనకి గ్రేవీ లాగా ఉంటుంది.
కొంచెం ఇది అంటే మనం ఇందాక గ్రైండ్ చేసిన కొంచెం ఉండగా వచ్చింది కాబట్టి ఆ దానిని కొంచెం ఈ విధంగా మిక్స్ అయ్యేటట్టు ఉల్లిపాయతో పాటు బాగా కలుపుకోవాలి. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా మిక్స్ అయ్యేటట్టు బాగా కలిపేసేసుకోవాలి మనము. ఈ విధంగా ఉల్లిపాయతో మొత్తం మిక్స్ అవ్వగానే మనము మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు మగ్గించాలండి. ఈ విధంగా వెల్లుల్లిపాయలు కానీ అవన్నీ పచ్చి వేసాం కాబట్టి ఆ పచ్చి వాసన అనేది పోయి మనకి మంచి కమ్మటి వాసనతో గ్రేవీ అనేది మంచి టేస్టీగా తయారవుతుంది. ఈ విధంగా ఆ కారం అనేది ఉండలు లేకుండా మొత్తం మిక్స్ అయ్యేదాకా కలుపుకోవాలండి మనము. ఈ విధంగా ఒకసారి మిక్స్ అయిపోయిన తర్వాత మూత పెట్టేసుకుందాం. ఇంకా ఒక టూ మినిట్స్ అండి, ఒక టూ మినిట్స్ పాటు మనము ఈ విధంగా మూత పెట్టేసి మగ్గిచ్చేసుకోవాలి. ఈ విధంగా రెండు నిమిషాలు అయిపోయిన తర్వాత మూత తీసేసి చూద్దామండి. అట్లా మూత పెట్టడం వల్ల ఏంటంటే ఆ ఆవిరికి ఉల్లిపాయ కూడా మెత్తబడుతుంది మనకి. చూసారా, మొత్తం సాఫ్ట్గా అయిపోయింది మనకి. ఈ విధంగా ఒకసారి కలిపేసేసుకొని మనం ఇప్పుడు ఎగ్స్ తీసుకోవాలండి. నేను ఈరోజు అయితే ఫోర్ ఎగ్స్ తీసుకుంటున్నాను నేను. అంటే ఆ ఉల్లిపాయ మిశ్రమానికి ఒక ఫోర్ ఎగ్స్ అయితే సరిపోతుంది మనకి. ఈ విధంగా ఎగ్స్ తీసుకొని డైరెక్ట్గా ఈ కర్రీలోనే ఈ విధంగా వేసేసేయాలండి. ఇలా మిక్స్ చేయకుండా ఈ విధంగా వేసేస్తే కర్రీ అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ విధంగా ఎగ్స్ అన్నీ బ్రేక్ చేసి వేసేసిన తర్వాత మనం ఇప్పుడు దీన్ని ఎటువంటిది కలపకూడదు, డిస్టర్బ్ చేయకుండా మూత పెట్టేసేయాలండి. మూత పెట్టేసి ఒక రెండు నిమిషాల పాటు మనము మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించాలి. ఒక్కసారి మూత తీసి చూపిస్తానండి. చూసారా, మొత్తం మనం వేసిందంతా ఉడికి ఆయిల్ కూడా బయటకు వచ్చింది. ఆ కారంలోనున్న ఆయిల్ అనేది ఎగ్ అనేది కూడా ఉడికిందండి. ఇప్పుడు మనం ఇందాక తీసి పెట్టుకున్న కారాన్ని ఈ ఎగ్స్ మీద వచ్చేటట్టుగా వేసుకోవాలి. ఈ విధంగా వేయటం వల్ల కారం అనేది ఆ ఎగ్స్లోకి కూడా వెళ్ళి మనం తినేటప్పుడు చాలా బాగుంటుందండి టేస్ట్ అనేది.
నేను మళ్ళీ ఇంకొక నిమిషం పాటు మూత పెట్టేస్తాను. మీడియం ఫ్లేమ్లో పెట్టాలి, హై ఫ్లేమ్లో మటుకు పెట్టకూడదు, మాడిపోతుంది. ఒక నిమిషం పాటు ఉంటే మనకి ఎగ్ అనేది రెడ్ టర్న్ చేయడానికి ఈజీగా వచ్చేస్తుందండి. చూసారా, మొత్తం ఎగ్ అంతా బాయిల్ అయిపోయింది. అయిపోయిన తర్వాత నేను ఇప్పుడు దీన్ని రెండో వైపుకి తిప్పుకుంటున్నాను. అట్లానే ఇటువైపు కూడా రెండు కూడా రెండో వైపు తిప్పుకుంటే ఇప్పుడు సెకండ్ వైపు కూడా ఎగ్ అనేది మనకి బాగా బాయిల్ అవుతుంది అన్నమాట. ఈ విధంగా మొత్తం తిప్పేసేసుకొని మళ్ళీ మనము మూత పెట్టేసేసుకొని ఇంకొక రెండు నిమిషాల పాటు మనము మీడియం ఫ్లేమ్లోనే చాలా సిమ్ ఫ్లేమ్ ఫ్లేమ్ పెట్టుకొని మనము ఉడికించాలి కర్రీని. మనం ఇదే కర్రీని బాయిల్ ఎగ్ కూడా వేసుకొని చేయొచ్చు, కానీ ఆ ఎగ్స్ ఉడకబెట్టే టైంలోనే మనకి కర్రీ అనేది ఈ విధంగా చేసుకుంటే రెడీ అయిపోతుందండి. చూసారా, కర్రీ టూ మినిట్స్ తర్వాత ఎగ్ కూడా పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. మనకి ఈజీగా వచ్చిద్దండి తీసేయటానికి. చూసారా, ఇట్లా ఈజీగా వచ్చేసిందంటే కర్రీ అనేది మొత్తం పర్ఫెక్ట్గా ఉడికిపోయినట్టు. ఎగ్ కూడా చాలా పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. కారం కూడా వెల్లుల్లి కారం అనేది మంచి స్మెల్ వస్తుందండి. ఇప్పుడు ఈ కర్రీ అసలు గ్రేవీ కనిపించలేదు, రైస్లో ఎలా కలుస్తుందని అనుకోవద్దు, చాలా బాగా కలుస్తుందండి రైస్లో. వేడి వేడి అన్నంలో కనుక ఈ కర్రీ రెడీ చేసుకొని అప్పటికప్పుడు కలుపుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఏం తినబుద్ధి కానప్పుడు ఇలాంటి కర్రీలు చేసుకుంటే నోటికి చాలా రుచిగా ఉంటుందండి. చూసారా, ఇప్పుడు ఆ కొంచెం తీసుకొని రైస్లో కొంచెం తీసుకొని కలుపుకున్నా కూడా మనకి అన్నం మొత్తం కలిసిపోయిద్దండి ఈ కర్రీ అనేది. ఈ వెల్లుల్లి కారం నోటికి కారం కారంగా చాలా రుచిగా ఉంటుంది. ఎక్కువగా నోటికి ఏం తినాలని అనిపించనప్పుడు మనము ఇలాంటి కర్రీలు చేసుకోండి, చాలా బాగుంటుంది. మరి ఇదేనండి ఈరోజు రెసిపీ అయితే. ఈ రోజు రెసిపీ కనుక మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel, అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుస్తాను. ఉంటానండి, బాయ్.